ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనము ఈ నూట పద్నాలుగవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సతీఖండములో బ్రహ్మదేవుడు ఏ విధంగా నారదునికి సంధ్యాదేవి యొక్క ఆత్మాహుతి గురించి, ఆ సంధ్యాదేవి అరుంధతి రూపం ఏ విధంగా అవతరించింది, తదుపరి మునివరుడైనటువంటి వశిష్ఠుని ఏ విధంగా వివాహం చేసుకున్నది అనేటువంటి అంశాలని మనం ఈరోజు తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, ముందుగా కాశీ విశ్వనాథుని యొక్క మహిమతో ఉండేటువంటి ఆ నామావళిని ముందు తెలుసుకుందాం, మనం పారాయణ చేసుకుందాం. పార్వతీపతే హర ఉమాపతే హర గంగాపతే హర కాశీపతే హర. ఢమరుకనాదము మువ్వల మోదము శంఖారావము కాశీపతే హర. దండపాణీశ్వర వాజిమేశ్వర గంధవరీశ్వర కాశీపతే హర. ఆనంద తాండవ అఖిలాండేశ్వర ఆదిలయ హర కాశీపతే హర. శశిశేఖర శివ అంధకరి పోహర నీలకంఠేశ్వర కాశీపతే హర. ప్రమదగణాలంకార హిమవన్నగాలంకార అర్ధనారీశ్వరాలంకార కాశీపతే హర. రుద్రగణ సేవిత అసురగణ సే పూజిత సర్వజీవ బాధాహర కాశీపతే హర. భవభయనాశక విమోచక హర పాప విమోచన కర కాశీపతే హర. నాగేంద్రహారాయ నాదస్వర ప్రియాయ నాదరూపాయ శివ కాశీపతే హర. ఓం నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, నారదా, వరమనసంగేటువంటి భగవంతుడైనటువంటి ఆ భోళాశంకరుడు అర్ధ అంతర్ధానం చెందాడని చెప్పేసి మనం తెలుసుకున్నాం. ఆ విధంగా సతీదేవికి ఆమెకి హితం ఉద్దేశించి ఉపదేశం చేసినటువంటి దేవేశ్వరుడైనటువంటి భగవానుడైనటువంటి ఆ శివ మహాదేవుడు అంతర్ధానమయ్యాడు. అప్పుడు సంధ్యాదేవి కూడా మేధాతిథి యజ్ఞం చేసేటువంటి స్థలములకు వెళ్ళింది. అలా భగవంతుడైనటువంటి శంకరుని యొక్క కృపచేత ఎవరు కూడా ఆమెను చూడలేరు. తనకు తపో విధానాన్ని ఉపదేశించినటువంటి తేజస్వి అయినటువంటి బ్రహ్మచారిని ఆమె జ్ఞాపకంకు తెచ్చుకుంది. పూర్వకాలమున వశిష్ఠ మహర్షి పరమేష్ఠుడైనటువంటి నా యొక్క ఆజ్ఞతో ఒక తేజస్వి యొక్క బ్రహ్మచారి వేషమును ధరించాడు. అతని యొక్క తపస్సుకు ఉపయోగపడే నియమములను నేను నీకు ఉపదేశిస్తున్నాను అని చెప్పాడు. అంత సంధ్యాదేవి తనకు తపో విధానం ఉపదేశించిన బ్రహ్మచారి అలా బ్రాహ్మణుడైనటువంటి వశిష్ఠుణ్ణి పతి రూపంలో మనస్సులోనే ధ్యానంలోనే నిలుపుకున్నది. ఆ మహాయజ్ఞమునందు ప్రజ్వరిల్లుచూ ఉన్నటువంటి అగ్నిదేవుణ్ణి సమీపించింది. అప్పుడు భగవంతుడైనటువంటి శంకరుని యొక్క కృపచేత మునులు ఆమెను ఏమాత్రం కూడా చూడలేకపోయారు. బ్రహ్మపుత్రికైనటువంటి ఆ సంధ్యాదేవి మిక్కిలి ఆనందంతో అగ్ని ప్రవేశాన్ని చేసింది, అగ్నిలో ప్రవేశించింది. ఆ పురోడాశమయ అనగా యజ్ఞ భాగము శరీరం అంతా కూడా వెంటనే దగ్ధమైపోయింది. అలా ఆ పురోడాశం యొక్క కనబడనటువంటి గంధము అన్ని వైపులా కూడా వ్యాప్తి చెందింది. అగ్నిదేవుడు భగవంతుడు శంకరుని యొక్క ఆజ్ఞ చేత ఆమె బంగారు ఛాయ కలిగినటువంటి శరీరాలను దహించి పరిశుద్ధమని చేసి మరలా సూర్యమండలానికి చేర్చాడు. అప్పుడు సూర్యుడు పితరులో పితృదేవతలు మరియు దేవతల యొక్క తృప్తి కొరకు దాన్ని రెండు భాగములుగా విభజించాడు. తన రథమునందు ప్రతిష్ఠించాడు. మునీశ్వర, ఆమె శరీరం యొక్క పైభాగము ప్రాతఃసంధ్య అయింది. అది రాత్రికి దినమునకు మధ్య ఉండేటువంటి ఆది సంధ్య అవుతుంది. అలాగే ఆమె శరీరం యొక్క మిగిలినటువంటి భాగము సాయం సంధ్యారూపమైంది. అది పగటికి రాత్రికి మధ్యలో ఉండేటువంటి అంతిమ సంధ్య అని పిలుస్తారు. సాయం సంధ్య పితరులను పితృదేవతను సంతోషపరుస్తుందవుతుంది. సూర్యోదయమునకు ముందు అరుణోదయ వేళ తూర్పు దిశ యొక్క స్థితిమునందు అరుణిమ అరుణవర్ణము లేక ఎరుపు రంగు వ్యాపించి ఉంటుంది. అప్పుడు ప్రాతకాలపు సంధ్య ప్రకటితమవుతుంది. అది దేవతల ప్రసన్నులుగా వస్తుంది అని తెలుసుకోవాలి. ఎర్ర కమలములతో సమానమైనటువంటి సూర్యుడు ఎప్పుడైతే అస్తమిస్తూ ఉంటాడో అలా అస్తమించినప్పుడు సాయంకాలపు సంధ్య ఉద సంధ్య ఉదయిస్తుంది. అది పితరులకు ఆనందమును కలిగిస్తుంది. పరమదయాలువైనటువంటి శివభగవానుడు దానికి మనస్సుతో కూడినటువంటి ప్రాణములను కూడా ప్రసాదించి దివ్య శరీరములతో కూడినటువంటి దేహధారణ చేశాడు. ముని యొక్క యజ్ఞము సమాప్తమయ్యేటువంటి సమయమున ఆ సంధ్యాదేవి అగ్నిజ్వాలయందు మహర్షి అయినటువంటి మేధాతిని తపింపజేయుచు సువర్ణమైనటువంటి కాంతులతో శోభిల్లేటువంటి పుత్రిక రూపాన్ని పొందింది. మునీంద్రుడు మిక్కిలి ఆనందంతో ఆ పుత్రికను గ్రహించాడు అని తెలియజేస్తూ బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదమునీంద్ర, యజ్ఞము కొరకు ఆమెకు స్నానం చేయించి తన ఒడిలో కూర్చొని పెట్టుకున్నాడు. శిష్యులతో చుట్టుకుని ఉన్నటువంటి మహాముని మేధాతిథికి అతని మిక్కిలి ఆనందం కలిగింది. అప్పుడు ఆమెకు అరుంధతి అని నామకరణం చేశాడు. ఆమె ఏ కారణం చేతనైనా కూడా ధర్మమును ధర్మనిష్టను కూడా అతిక్రమించదు కనుక ఆ గుణము వల్ల త్రిభువన విఖ్యాతమైనటువంటి నామం ఆమెకు ప్రాప్తించింది. కాబట్టి దేవర్షి, యజ్ఞమును సమాప్తం చేసి ఆ ముని ఆ మేధాతిథి కృతకృత్యుడయ్యాడు. తనకు ప్రాప్తించినటువంటి పుత్రిక వలన మిక్కిలి ప్రసన్నుడయ్యాడు. తన శిష్యులతో ఆశ్రమం నుండి ఎల్లవేళలా కూడా ఆమె యొక్క ఆలన పాలన నిమగ్నుడై ఉన్నాడు. ఆ అరుంధతీదేవి చంద్రభాగా నదీ తీరమున తాపసారణ్యమును కలిగినటువంటి మునివరుడైనటువంటి మేధాతిథి యొక్క ఆశ్రమంలో మెల్లమెల్లగా ప్రవర్ధమానమవుతోంది, పెరుగుసాగింది. అలా యుక్త వయస్కురాలైనటువంటి ఆమె గురించి బ్రహ్మదేవుడు, విష్ణువు, మహేశ్వరుడు కూడా కలిసి ఆలోచించారు. అలా నా కుమారుడైనటువంటి వశిష్ఠునితో ఆమె యొక్క వివాహం జరిపించాడని బ్రహ్మదేవుడు నారదుడు వారికి చెబుతున్నారు. ఈ రోజున బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క హస్తముల నుండి వెలువడినటువంటి జలంతో క్షిప్రామత కలిగినటువంటి ఏడు పవిత్రమైనటువంటి అత్యంత పరమ పవిత్రమైనటువంటి నదులు ఉత్పన్నములయ్యాయి. ఓ నారదమునీంద్ర, మేధాతిథి యొక్క పుత్రిక మహాసాధ్వి అరుంధతి సకల పతివ్రతలయందు శ్రేష్ఠురాలు. ఆమె వశిష్ఠ మహర్షిని భర్తగా పొంది ఆయనతో కూడి శోభాయమానంగా ప్రకాశిస్తూ ఉన్నది. ఆమెకు శక్తి మొదలుగా కలిగినటువంటి శుభమును శ్రేష్టతను చేకూర్చు పుత్రులు ఉద్భవించారు. మునిశ్రేష్ఠ, ఆమె ప్రీతముడైనటువంటి వశిష్ఠుని పతిగా పతిగా పొంది విశిష్టమైనటువంటి శోభాలంకారం శోభాలంకృతురాలైంది. సకల కోరికల ఫలము ఇచ్చేటువంటిది పరమ పావనము దివ్యమైనటువంటి సంధ్యాదేవి పవిత్ర చరిత్రను ఓ మునీంద్ర నేను నీకు వర్ణించి తెలిపాను. స్త్రీ గాని శుభప్రదము ఆచరించేటువంటి పురుషుడు గాని ఈ ప్రసంగం కనుక విన్నట్లయితే సకల కామ్యార్థ సిద్ధిని పొందుతారు. దీనికి ఇంకొక విధంగా కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఏమీ కూడా లేదు. ప్రజాపతి అయినటువంటి బ్రహ్మ యొక్క వచనములను విని నారదుని యొక్క మీ మనస్సు అంతా కూడా మిక్కిలి ప్రసన్నతను పొందింది అని ఆయన ఆ విధంగా తెలిపారని చెప్పేసి ఈ రోజున మనకు ఈ శివ మహాపురాణం ద్వారా తెలియబడుతోంది అని తెలియజేస్తూ మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.